నమస్తే, నేను డాక్టర్ నిరుపమ్మ, డర్మటాలజీ ప్రొఫెసర్ అండి, ASRAM medical college, Eluru. ఇప్పుడు మనం దద్దుర్లు అర్టికేరియా గురించి తెలుసుకుందాం. చాలా మందిలో ఈ రోజుల్లో ప్రతి పది మందికి ఒక్కరికి ఈ దద్దుర్లు చాలా ఇబ్బందికరంగా మారాయి. ఇది ఎందువలనంటే మన లైఫ్ స్టైల్ అవనివ్వండి, మన ఆహార పద్ధతులు అవనివ్వండి, మన నిద్రపోయే తత్వం, మనం వాడే చుట్టూ ఉన్న ఎన్విరాన్మెంట్, ఇలా రకరకాల కారణాలు అవ్వచ్చు. ఎస్పెషల్లీ చిన్నపిల్లల్లో అయితే ఈ వైరల్ ఇన్ఫెక్షన్స్ చాలా ఇంపార్టెంట్ కారణంగా మారుతాయి ఈ దద్దులకి. అదే పెద్దవాళ్ళల్లో అయితే కనుక మందులు, మనం వేసుకునే ట్యాబ్లెట్స్, చాలామంది తెలియ చిన్న తలనొప్పి వచ్చిందని పిల్ల వాడేస్తూ ఉంటారు. గుండె జబ్బుకి కానీ ఈ స్ట్రెస్ డిజార్డర్స్ కానీ రకరకాల మందులు వాడతారు. అవి కంపల్సరీ వాడాల్సిందే. కానీ వాటిల్లో కొంతమందికి ఎవరైతే జెనెటికల్గా ప్రోన్ అయిన ఉంటారో అలాంటి వాళ్ళకి ఈ ట్యాబ్లెట్స్ వల్ల ఈ దద్దులు వచ్చే అవకాశం ఉంటూ ఉంటుంది. సో ఈ దద్దులకి ఏంటంటే మనకి ఇప్పుడు ప్రస్తుతం అవైలబుల్ అయిన మందులు వచ్చినవి తగ్గించడం వరకు ఉంటాయండి, రాకుండా ఉండటానికి ప్రివెన్షన్ ఉండవు. సో మనం అలాంటి వారు చక్కగా ఒక పుస్తకం పెట్టుకొని ప్రతిరోజు వస్తుందా లేదా, ఒకవేళ వస్తే ఏ టైంలో వస్తుంది, వస్తే ఒక రెండు మూడు గంటల ముందు మనం ఏం చేసాం, ఏం తిన్నాం, ఎక్కడికి వెళ్ళాం, ప్రతిదీ నోట్ చేసుకుంటే ఏదైతే కారణం ఉందో అది చూసుకొని ఆపొచ్చు. అలాగా కొన్నిసార్లు ఇడియోపతిక్ అర్టికేరియా అంటాం. అలాంటి వారికి ఏ కారణం అర్థం కాదు. అలాంటి వారికి మనకి టెస్టింగ్ ఉంటుందండి. అంటే ఏఎస్ఎస్టి టెస్ట్ అని మన బ్లడ్ శాంపుల్ తీసుకొని మన చేతి మీద చిన్న ఇంజెక్షన్ ద్వారా పెట్టి ఈ టెస్ట్ కూడా చేయొచ్చు. అంతేకాకుండా మనకి ఎటువంటి పదార్థాలు పడట్లేదు అంటే మన బ్లడ్లో టెస్ట్ చేయొచ్చు అనమాట. ఈ డ్రగ్గా లేకపోతే ఈ ఎలర్జన్ బొద్దింకా లేకపోతే ఏమన్నా ఫుడ్డా లేకపోతే ఎగ్గా అనేది కూడా యాంటీజెన్ టెస్టింగ్ రకరకాల, అంటే బ్లడ్ టెస్టింగ్ ద్వారా చేయొచ్చు, ప్రిక్ టెస్టింగ్ ద్వారా చేయొచ్చు, లేకపోతే ప్యాచ్ టెస్టింగ్ ద్వారా చేయొచ్చు. సో ఇలాంటి టెస్ట్లన్నీ కూడా మన ఆశ్రమ్ మెడికల్ కాలేజ్లో అవైలబుల్గా ఉన్నాయి. ఎవరైతే ఈ దద్దుర్లతో బాధపడుతున్నారో ఈ టెస్టుల్ని ఉపయోగించుకోవచ్చు. అంతేకాకుండా ఒకవేళ ఈ దద్దుల వలన ఒక్కొక్కసారి మనము ఎగ్జామ్ అప్పుడు ఇలాంటి చిన్నపిల్లలు అయితే ఈ ఎగ్జామ్ టైంలో కానీ, పెద్దవాళ్ళు అయితే వాళ్ళకి పర్టికులర్ చాలా ఇంపార్టెంట్ వర్క్ ఉన్నప్పుడు డిస్టర్బ్ అయిపోతూ ఉంటారు. అంటే పెదాలు వాచిపోయి, గొంతు నొప్పి పెట్టి, కళ్ళు వాచి చాలా ఇబ్బందికరంగా చూడడానికి ఉంటుంది, ఆ రోజుని గడపడానికి ఉంటుంది. అలాంటి వారికి కూడా మనకి అధికంగా ఉంటే కనుక బయలాజికల్ ట్రీట్మెంట్ ద్వారా ఒమాలిజుమాబ్ ఇంజెక్షన్స్ ద్వారా కూడా ట్రీట్మెంట్ చేయొచ్చు. అలాంటివి చేయించుకోవడం వల్ల చాలా వరకు రెమిషన్లోకి వెళ్ళే అవకాశం ఉంటూ ఉంటుంది. ఈ ట్రీట్మెంట్స్ అన్నీ మన ఆశ్రమ్ మెడికల్ కాలేజ్ ఏలూరులో అందుబాటులో ఉన్నాయండి.